నవరత్నాలను పూర్తిస్థాయిలో అమలుపరిచిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మేకపాటి రాజగోపాల్ రెడ్డి. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక సబ్స్టేషన్ ప్రాంగణంలో జరిగిన ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనకు వెలుగు సిబ్బంది ఘన స్వాగతం పలికారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత చెప్పిన వాగ్దానాలను పూర్తిగా అమలు చేసిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మరోసారి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల convener Subbareddy, MPP Padmavathi, Venkatreddy, doctor Elisha Kumar, Durgaiah, Lakidi Brahmaiah, Mabu, APO Sudhakar మరియు రెవెన్యూ, సచివాలయ, వెలుగు సిబ్బంది, డ్వాక్రా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆసరా కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మొత్తం 25,750 కోట్లు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేశారు. ఆయన ఏ పథకం పెట్టినా ఫస్ట్ నవరత్నాలు అనేది ఒకటి పెట్టారు. ఆ నవరత్నాలతోటి పేద ప్రజలు ఒక మీడియం ఫ్యామిలీ వరకు భార్యాభర్తలు హ్యాపీగా బ్రతకగలిగే పద్ధతిలో నవరత్నాలు ప్రోగ్రాం ఒకటి పెట్టారు. తర్వాత పెన్షన్లు ఈరోజు 3,000 రూపాయలు పెన్షన్ చేసి ఎవరికి కూడా ఏ ఇబ్బందులు కలగకుండా అవ్వాతాతలు సుఖంగా బ్రతకగలుగుతున్నారు అంటే ఆ పెన్షన్ 3,000 రూపాయలు వాళ్లకు 1వ తారీఖు ఉదయానికల్లా చేరుస్తున్నారు. అదే పద్ధతిలో అమ్మఒడి పుట్టిన బిడ్డకి 4 సంవత్సరాలు బిడ్డని స్కూలుకు పంపించిన తర్వాత ఏ పైసా ఖర్చు లేకుండా, తల్లి తండ్రికి పైసా ఖర్చు లేకుండా పిల్లల్ని ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వాళ్ళ ఫీజులు అయితేనేమి ప్రతి ఒక్కటి ఆయనే, గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారే అన్నీ చూసుకుంటూ ప్రతి ఒక్కళ్ళని చూస్తున్నాడు. అదేవిధంగా ఆడపడుచులకి వాళ్ళకి కావాల్సినవి ఒక స్కీములు, కొన్ని స్కీములు పెట్టారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో రీసెంట్గా ఒక 4 నెలల క్రితం ప్రతి మండలానికి నలుగురు డాక్టర్స్, 10 మంది నర్సులను పంపించి ప్రజా పల్లెల్లో అవ్వాతాతలు ప్రతి ఒక్కళ్ళు ఏ విధమైన ఆరోగ్యంతో ఉండారు అనే పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళని టెస్ట్ చేయటము, దానికి కావాల్సిన మందులు ఇప్పించడము అనే కార్యక్రమాన్ని ఒకటి పెట్టారు. ఇప్పటి వరకు మనకు గవర్నమెంట్ వచ్చి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా ఇటువంటి స్కీములు ప్రతి ఒక్కటి ఈ విధంగా పెట్టడము మన జగన్మోహన్ రెడ్డి గారికే తగింది. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారిని రేపు తర్వాత జగనన్న కాలనీస్, జగనన్న కాలనీ అనేది ఒక ఇల్లు కావాలన్నా కూడా ఒక 100 సార్లు ఒక ఆఫీస్కి తిరగాల్సి వచ్చే పరిస్థితి ఉండేది. ఈ రోజు కొన్ని లక్షల ఇళ్లు కట్టించి పేదలకి ప్రతి ఒక్కళ్ళకి పండగ వాతావరణంలో సంక్రాంతి అనేది ఈ ఇళ్లతోటనే సంక్రాంతి ఘనంగా చేసుకోవడం జరిగింది. మీరంతా చూసే ఉంటారు టీవీల్లో. అదేవిధంగా జగనన్న ఆసరా ప్రోగ్రాంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలను రుణ విముక్తులను చేసేందుకు వైఎస్ఆర్ ఆసరా పథకానికి శ్రీకారం చుట్టి ఇచ్చిన మాట ప్రకారము ఎలక్షన్లకు తేదీ నాటికి 8 లక్షల మహిళా సంఘాలకి, 79 లక్షల అక్కా చెల్లెళ్లకు నిలువ రూపాయలు 25,571 కోట్లను 4 విడతలలో చెల్లిస్తానని చెప్పి ఇప్పటి వరకు 3 విడతలలో 19,000 కోట్లు చెల్లించారు. కార్యక్రమాలను అమలు చేస్తున్నాం. జగనన్న పాలనలో రాజన్న రాజ్యం చూడాలన్న మహిళా కోరికను నెరవేర్చే దిశగా ప్రతి అడుగు వేస్తున్నారు. గత ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం 600 అబద్ధాలు చెప్పారు. దానిలో మహిళలకు రుణమాఫీ చేస్తానని చెప్పారు. కానీ రుణమాఫీ చేయకపోవడం వలన అనేక సంఘాలు ఎన్పిఏలోకి వెళ్లి స్వయం సహాయక సంఘాల పనితీరు అధ్వానంగా తయారైంది. ఈ పరిస్థితుల్లో గమనించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాము అధికారంలోకి వస్తే రుణమాఫీ చేస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు తన తండ్రి బాటలో పయనిస్తూ మడమ తిప్పకుండా రాష్ట్రము ఆర్థిక కష్టాలలో ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం 4 విడతలలో రుణమాఫీ చేసి సంక్షేమ సామ్రాట్గా పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వాలు పేరుకే సున్నా వడ్డీ ప్రకటించారు. కానీ మన ప్రభుత్వం ఇప్పటికి 4 విడతలలో సున్నా వడ్డీని మీ అందరి అకౌంట్లలో వేయడం జరిగింది. మరి ఇటువంటి పేదల పక్షాన నిలబడే మన ముఖ్యమంత్రి గారికి మీ అండదండలు, ఆశీస్సులు అందచేయవలసిన సమయం వచ్చింది. ఈ సమయంలో మీరు మంచి విజ్ఞతతో మన పేద ప్రజల పక్షాన నిలబడే మన ముఖ్యమంత్రి గారిని మరలా ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటే ఈ పథకాలన్నీ మీకు సక్రమంగా అందుతాయి. అలా కాకుండా ఏదైనా తాత్కాలిక ప్రలోభాలకు గురి అయితే మనల్ని మనమే మోసం చేసుకున్న వాళ్ళము అవుతాం. అంతే, మీ జగనన్నను గెలిపించి రుణము తీర్చుకోవాల్సిందిగా మిమ్మల్ని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను.